కాంగ్రెస్ పార్టీ అభ్యున్నతి కోసం తాను నిరంతరం కృషి చేస్తానని అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గ కోఆర్డినేటర్ విన్నకోట రాము తెలియజేశారు. కన్వీనర్గా నూతన పదవీ బాధ్యతలు చేపట్టిన సందర్భంగా నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు రామును పెందుర్తి మండలం చినముసివాడ సమీపంలో ఉన్న బుడా కాలనీలో ఆయన నివాసంలో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా రాము మాట్లాడుతూ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి, మీసాల సుబ్బన్న ఇతర నాయకులందరూ తాను కాంగ్రెస్ పార్టీకి చేస్తున్న సేవలను గుర్తించి తనకి పదవి బాధ్యతలు అప్పగించారన్నారు. పార్టీ అభ్యున్నతికి నాయకులందరినీ కలుపుకొని నిరంతర కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో బొంతు రమణ, కాళ్ళ సత్యనారాయణ, బుద్ధ మహేష్, ఆదిమూర్తి, సానాపతి రాజు, ఆర్ఆర్ నాయుడు, గోవిందరావు, వరప్రసాద్, ఎంవీఆర్ పాత్రుడు, మల్లేశ్వరరావు, ఆరిపాక సత్యనారాయణ, ముక్కు రామనాయుడు, పిడిది ఈశ్వరమ్మ తదితరులు పాల్గొన్నారు.
నడిపించాలని, చెయ్యాలని వాళ్ళు చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మరి ఈరోజు ఈ చిన్నముసిడివాడ మా స్వగృహంలోని మరి అనకాపల్లి నుంచి వచ్చినటువంటి లీడర్స్ అవనండి, కాలనీ అసోసియేషన్ తాలూకా మా తాలూకా వెల్విషర్స్ అయినటువంటి లీడర్స్ అవనండి, అందరూ కూడా ఈరోజు వచ్చి మీరు నాకు ఈరోజు సన్మానం చేయడం చాలా ఆనందదాయకం. ఇదే కాదు, ఏ కార్యక్రమం జరిగినా ఒక కాంగ్రెస్ పార్టీ అంటే ఒక కుటుంబం. ఆ కుటుంబంలోనే చిన్న చిన్న డిస్ప్యూట్ రావడం అనేది సహజం. చాలామంది వస్తుంటుంటారు, చాలామంది వెళ్తుంటుంటారు. కానీ ఆ పార్టీలోని అది ఒక మహాసముద్రం. ఆ సముద్రంలో చిన్న చిన్న పిల్లకాలువలు ప్రవేశిస్తుంటుంటాయి, విడిపోతుంటుంటాయి.
ఉంటాయి.
అభివృద్ధి చేయగలవారు మరి ఇంకే ఎవరున్నారు అనేసి అని చెప్పడం జరిగింది. తదుపరి ఇక్కడ చాలామంది చాలా రకాలుగా ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. మరి వారెవరూ కాదని చెప్పి నా మీద ఉన్నటువంటి గట్టి నమ్మకం, అపారమైనటువంటి నమ్మకంతో మరి డీసీసీ అధ్యక్షులు సుబ్బన్న గారు నా పేరు ప్రతిపాదించారు. ఆ రోజు డయాస్ మీద సుబ్బన్న గారు పిలిచి షర్మిలారెడ్డి గారికి పరిచయం చేయడం, షర్మిలారెడ్డి గారు పెందుర్తి మీకు ఇన్ఛార్జిగా ఇస్తున్నాము, పార్టీని అభివృద్ధి చేయండి అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. మరి ఆ మాట ప్రకారంగానే మరి నాకు పెందుర్తి అసెంబ్లీ కోఆర్డినేటర్గా నియమించడం మీ అందరికీ తెలిసిన విషయం. ఈ పోస్ట్ ఇచ్చిన తర్వాత నాకు అనకాపల్లి లీడర్స్ అవనివ్వండి, అలాగే మిగతా ఏడు నియోజకవర్గం తాలూకా అసెంబ్లీ కోఆర్డినేటర్స్ అవనివ్వండి.